రంజాన్ పండుగను పురస్కరించుకుని బాపులపాడు గ్రామం మహాత్మా గాంధీ నగర్లో ఈద్గాలో ముస్లిం సోదరులు ప్రత్యేకమైన ప్రార్థనలు నిర్వహించారు. ఈద్గా కోసం ఐదు సెంట్ల స్థలం కేటాయించిన కొల్లి వెంకటరావుకు మూడు లక్షల విరాళం అందించిన కాకాని బాబు అరుణ దంపతులకు ముస్లిం సోదరులు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు.
రంజాన్ పండుగను పురస్కరించుకుని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం బాపులపాడు గ్రామం మహాత్మా గాంధీ నగర్లోని మస్జిద్ ఏ మహమ్మదియాస్ అంజుమాన్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈద్గా నమాజ్లో ముస్లిం సోదరులు ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ముందుగా బాపులపాడు గ్రామ ప్రజలకు, ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. బాపులపాడు గ్రామం మహాత్మా గాంధీ నగర్లో ఈద్గా నమాజ్ చేసుకునేందుకు ఐదు సెంట్ల స్థలం కేటాయించిన కొల్లి వెంకట్రావుకు, అదేవిధంగా ఈద్గా నిర్మాణం చేసుకోవడానికి బాపులపాడు గ్రామ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ కాకాని బాబు అరుణ దంపతులు మూడు లక్షల రూపాయలు విరాళం అందజేశారని తెలిపారు. రంజాన్ సందర్భంగా కొల్లి వెంకట్రావుకు, కాకాని బాబు అరుణ దంపతులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆ అల్లా దీవెనలు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నామని అన్నారు.
ईद की मुबारकबादी पेश करता हूँ। और दूसरा ऐलान ये है कि कल ऐलान किया गया और आज भी नमाज से पहले कुछ ऐलानात हुए और टेंट के खर्चे के लिए एक तरफ एक डिब्बा और अब को भी क्या है एक फितरे के डब्बे में डालें और टेंट के खर्चे के लिए भी क्या है एक डब्बे में डालें। और तीसरा ऐलान कल भी किया गया।
ఈరోజు రంజాన్ సందర్భంగా ఇక్కడ ఈద్గా నమాజ్ చేసుకోవటానికి అవసరమైన భూమి సౌకర్యం కల్పించిన కొల్లి వెంకట్రావు గారికి ఈ మదీనా మహమ్మదియా మస్జిద్ కమిటీ వారి తరఫున వారికి కృతజ్ఞతలు, అలాగే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు సామాజిక దృక్పథం కలిగి చేయాలని భగవంతుడిని కోరుకుంటూ ఆ రకంగా వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వారు కలిగి ఉండాలని, అలాగే ఈ స్థలంలో ఈద్గా నిర్మాణం చేసుకోవడానికి మన మాజీ బాపులపాడు ఉప సర్పంచి కాకాని వెంకటేశ్వరరావు గారు, బాబు అంటారు, ఆయన మూడు లక్షల రూపాయలు ఈ కమిటీకి నగదుగా ఇచ్చారు.
ఆ నగదుతోని ఇక్కడ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పునాది పిల్లర్స్ నిర్మించుకోవడం జరిగింది. ఇంకా దీనికి ఫెన్సింగ్ అలాగే గేటు ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉన్నది. ఆ పని కూడా చేసుకుంటాం. వారు ఈ మహమ్మదియా మస్జిద్ కమిటీ వారికి ఈ ముస్లింలు నమాజ్ చదువుకునే దానికి అవసరమైన ఈద్గా నిర్మాణానికి నగదుగా వారు సహకారం అందించినట్టుకు నందుకు వారికి ఈ కమిటీ తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారికి ఈ కమిటీ తరపున ఈ ముస్లిం సమాజం తరపున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు కూడా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, మరింత సేవా కార్యక్రమాలు చేసి ఈ దాతృత్వాన్ని చాటుకోవాలని వారిని మేము కోరుకుంటూ, భగవంతుడు ఆ రకమైనటువంటి అవకాశం ఆయనకి కల్పించాలని ప్రార్థిస్తూ, ఈ రంజాన్ సందర్భంగా ఈ దాతలకు కృతజ్ఞతలు తెలిపే పేరుతో ఈ కమిటీ వారం అందరం ఇక్కడ ఉండి ఈరోజు ఈ ప్రకటన చేస్తూ ఉన్నాము. వాఖరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
ఆమేన్.